SRINADHA Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ SRINADHA Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే 5, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. కువైట్లో ఉన్న పిల్లలకి ఎవరికైనా సరే ఇలాంటి లక్షణాలు కనుక వస్తే కొద్దిగా జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అవి ఎలాంటి లక్షణాలు అంటే పిల్లలకి మొహం పైన పుండ్లు, నోట్లో పుండ్లు, అలాగే కాళ్ళు చేతుల పైన పుండ్లు కానీ దద్దుర్లు కానీ రావడం. సో ఇలాంటివి కనుక వచ్చినట్లయితే కొద్దిగా జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదంతా కూడా ఒక వైరస్ వల్ల వచ్చేటువంటి ప్రభావం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది సహజంగా చిన్నపిల్లలు అయితే కనుక ఉంటుంది, పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఆందోళన చెందిస్తుంది. పెద్దవాళ్ళ జనరల్గా రాదు. ఒకవేళ వస్తే కనుక వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అవి ఎలాంటి జాగ్రత్తలు అంటే చిన్నపిల్లలకి జనరల్గా వాళ్ళకి తెలియదు కదా. సో ఈ పుండ్లు ఏవైతే ఉంటాయి వాటి నుంచి వచ్చేటువంటి ద్రవాలు ఏవైతే ఉంటాయి అంటే రసి అంటాం కదా మనం. సో అలాంటిది వచ్చినప్పుడు అది డైరెక్ట్గా మనం తాకినప్పుడు దాని ద్వారా మనకి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు ఆడుకునేటువంటి ఆట వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ ఆట వస్తువుల వల్ల ఇంకొకరికి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు తినటువంటి ప్లేట్లు కావచ్చు, గ్లాసులు కావచ్చు, ఇంకా అలాగే వాళ్ళు యూజ్ చేసినటువంటి టవల్స్ కావచ్చు, ఇలాంటివి మరి వేరే వాళ్ళకి యూజ్ చేసినట్లయితే వాళ్ళకి కూడా రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. సో సింపుల్గా చెప్పాలంటే ఇది వైరస్ కాబట్టి ఒకరి నుంచి ఒకరికి అంటుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు అయితే తీసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఎప్పటికప్పుడు చేతులు శుభ్రం చేసుకోవడం సబ్బుతోటి, లేదంటే శానిటైజర్ యూజ్ చేయడం ఇలాంటివి చేయండి. అలాగే పిల్లలకి ఎప్పటికప్పుడు చేతులు కడుక్కోవడం అలవాటు చేయించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ దీని యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలు ఎలా ఉంటాయంటే నోటి లోపల పుండ్లు, లేదంటే మొహం పైన పుండ్లు, కాళ్ళు చేతుల పైన పుండ్లు, లేదంటే దద్దుర్లు ఉంటాయంట. సో ఈ లక్షణాలు అనుకు వచ్చినట్లయితే ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ఇదైతే కనుక పరిస్థితి అదుపులోనే ఉంది, ఎవరికైనా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇలాంటి మినిమం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మ్యాన్ పవర్ మినిస్ట్రీ వాళ్ళు కువైట్లో అతి త్వరలోనే మగవాళ్ళకి సంబంధించినటువంటి షెల్టర్ ఏర్పాటు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఆల్రెడీ మహిళలకైతే కనుక ఇలాంటి షెల్టర్ అయితే కనుక ఉంది. అయితే మగవాళ్ళ కోసం గతంలోనే చెప్పారు ఏర్పాటు చేస్తామని చెప్పేసి. సో ప్రస్తుతానికి దానికి సంబంధించిన వర్క్ అయితే కనుక కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది కనుక అందుబాటులోకి వచ్చినట్లయితే కువైట్లో ఎవరైతే ప్రవాసీ వర్కర్లు ఉంటారో అలాంటి వాళ్ళు కనుక వారి యొక్క యజమానుల నుంచి ఇబ్బందులు కనుక ఎదుర్కొంటున్నట్లయితే అలాంటి వారు ఈ షెల్టర్ని ఆశ్రయించవచ్చు. ఆ షెల్టర్లో వీళ్ళకి న్యాయం అయితే కనుక వాళ్ళు మ్యాక్సిమం చేయడం జరుగుతుంది.
లేదంటే వాళ్ళని సొంత దేశాలకు వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే అవి కూడా చేయడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఈ షెల్టర్ కనుక అందుబాటులోకి వస్తే మగవాళ్ళు కువైట్లో ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో యజమానుల నుంచి, సో అలాంటి వాళ్ళకి మంచి ఆసరాగా ఏదైనా ఉండబోతుంది ఆ షెల్టర్ అనేటువంటిది. ఎందుకంటే కువైట్కి సంబంధించినటువంటి మ్యాన్ పవర్ మినిస్ట్రీ వాళ్ళే ఇది తీసుకురావడం జరుగుతుంది. సో గతంలో డిమాండ్ చేశారు దీన్ని తీసుకురావాలని చెప్పేసి, ప్రస్తుతానికి దానికి సంబంధించిన వర్క్ అయితే జరుగుతుంది. ఇది కనుక అందుబాటులోకి వచ్చినట్లయితే ఈ గల్ఫ్ రీజన్స్లో మొట్టమొదటిసారిగా ఇలాంటి షెల్టర్ని తీసుకొచ్చినటువంటి ఘనత కువైట్కే దక్కుతుంది. జనరల్గా ఎవరన్నా చనిపోయినప్పుడు వారికి సంబంధించిన ఫోన్ అన్లాక్ చేయడానికి మనకి రైట్స్ ఉంటాయా లేదా అనేసి అంటే దీనికి సంబంధించి కువైట్కి సంబంధించినటువంటి ఔకాఫ్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక సూచన అయితే తెలియజేసింది. సో ఆ విధంగా అన్లాక్ చేయాలంటే తప్పనిసరిగా న్యాయ వ్యవస్థ లేదంటే సంబంధిత సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో వారి దగ్గర నుంచి ముందస్తు అనుమతి అయితే కనుక కావాల్సి ఉంటుంది. చనిపోయారు కదని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళ ఫోన్ అయితే కనుక అన్లాక్ చేయకూడదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ ఫోన్ వారి యొక్క ప్రైవసీని దెబ్బతీసినట్లు అవుతుంది. సో మనిషి ఇక్కడ లేకపోవచ్చు, కాకపోతే అందులో ఇతరులు చూడవలసినటువంటివి అలాగే చూడకూడనటువంటి కొన్ని విషయాలు అయితే కనుక అందులో ఉండొచ్చు. సో అవి చూడడం వల్ల వారిపైన మనకి వ్యతిరేక భావం ఏర్పడడానికి అవకాశం ఉండొచ్చు ఒకవేళ. సో ఇలాంటివి ఉంటాయి కాబట్టి వారి యొక్క ప్రైవసీని వాళ్ళు ఉన్నా లేకపోయినా మనం దెబ్బతీయడం అనేది మంచిది కాదు. కాబట్టి వాళ్ళు చనిపోయిన తర్వాత వారి యొక్క ఫింగర్ ప్రింట్స్ అంటే వేలు ముద్ర ద్వారా దాన్ని ఫోన్ అన్లాక్ చేయడం కానీ, లేదంటే వాళ్ళ ఫేస్ అన్లాక్ చేయడం కానీ, అంటే ఫోన్ తీసుకెళ్ళి వాళ్ళ ఫేస్ ముందు పెట్టినట్టయితే ఓపెన్ అవుతుంది కదా, సో అలా చేయడం కానీ తప్పు, డైరెక్ట్గా ఆ విధంగా చేయకూడదు అని చెప్పేసి కువైట్కి సంబంధించి ఔకాఫ్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అతనికి ఒక వివరణ అతనికి ఇచ్చింది. దానికి తప్పనిసరిగా వీళ్ళ యొక్క అనుమతి కావాలి. ఎవరిది? కువైట్కి సంబంధించిన న్యాయ వ్యవస్థ కావచ్చు, లేదంటే సంబంధిత సెక్యూరిటీ డైరెక్టరేట్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి ముందస్తు అనుమతి అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందంట. సో అది కూడా కరెక్టే కదా, ఎందుకంటే అందులో చాలా పర్సనల్ విషయాలు ఉండొచ్చు, అతనికి చెప్పుకోకూడనటువంటి కొన్ని విషయాలు అతను ఏదైనా దాచిపెట్టుకొని ఉండొచ్చు. సో అవి ఇప్పుడు బయటపడడం వల్ల అతని పైన ఒక చెడు అభిప్రాయం అయితే ఏర్పడుతుంది కదా. సో అది కూడా ఒకవైపు నుంచి మనం ఆలోచిస్తే కరెక్ట్ అని చెప్పేసి తెలుస్తుంది. కాకపోతే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రం అది ఓపెన్ అయితే తప్ప కొన్ని విషయాలు బయటపడవు అనుకున్నప్పుడు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి అవసరమైనటువంటి విషయాలు ఏదైనా అందులో ఉన్నాయని చెప్పేసి అనుకున్నప్పుడు ముందస్తుగా పర్మిషన్ తీసుకుని అయితే కనుక ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని రహియా ఎడారి ప్రాంతంలో ఒక సిరియన్ వ్యక్తిని ఒక గుర్తు తెలియని నకిలీ పోలీస్ తుపాకీతోటి బెదిరించాడు అని చెప్పేసి ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఈ రహియా ప్రాంతంలో వెళ్తుండగా ఈ సిరియన్ వ్యక్తిని పోలీస్ డ్రెస్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, అది కూడా గుర్తు తెలియని వ్యక్తి, అతను ఒక కల్నల్ యూనిఫామ్ అయితే ధరించున్నాడు. వెహికల్ ఆపి వెహికల్ దిగి ఈ వెహికల్ దగ్గరికి వచ్చి ఇతన్ని బెదిరించి ఇతని యొక్క సివిల్ ఐడి ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం ముక్కలు ముక్కలుగా చేసేసి దాని తర్వాత తుపాకీతోటి బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. దీంతో ఈ సిరియన్ వ్యక్తి ఏం చేశాడంటే సాదాల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కంప్లైంట్ అతనికి ఇచ్చాడు. వివరణాత్మకమైనటువంటి కంప్లైంట్, అంటే అతనికి ఏమేమి అనుభవాలు అక్కడ ఎదురయ్యాయి, అతను ఏం చేశాడు ఏమిటనే గురించి పూర్తిగా ఒక కంప్లైంట్ అతనికి ఇవ్వడం జరిగింది. దీని తర్వాత పోలీసులు అతని కంప్లైంట్ తీసుకున్నారు. ప్రస్తుతానికి విచారణ అతనికి ప్రారంభించారు. సో ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవరైతే ఆ పోలీస్ డ్రెస్లో వచ్చారో ఆ వ్యక్తి గురించి ప్రస్తుతానికి అతనికి విచారణ అయితే చేపట్టారు. సో త్వరలోనే అతను పట్టుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా ఈ మధ్యకాలం మనం చూసుకున్నట్టయితే కొంతమంది నకిలీ పోలీసు వాళ్ళు అయితే కనుక ఈ విధంగా చాలామందిని బెదిరించడం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా సరే పోలీస్ డ్రెస్లో వచ్చి బెదిరించినట్లయితే కొద్దిగా ఆలోచించండి, నిజమైన పోలీస్ అవునా కాదా. ఎందుకంటే ఇతని దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి కూడా పోలీస్ వెహికల్ రాలేదు, జనరల్ నార్మల్ వెహికల్ అటు పర్సనల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వెహికల్ యూనిఫామ్ వేసుకొని వచ్చి అతను బెదిరించాడంట. సో ఏదైనప్పటికీ దీనిపైన ప్రస్తుతానికి అయితే కేసు నమోదైంది. థాయిలాండ్లోని బ్యాంకాక్ నుంచి కువైట్కి రావాల్సినటువంటి కువైట్ ఎయిర్వేస్ విమానం ఆలస్యంగా వచ్చింది. దీనికి గల కారణం ఏమిటో తెలిసిన ఇద్దరి ఆడవాళ్ళ మధ్య జరిగినటువంటి గొడవ. బ్యాంకాక్ నుంచి విమానం అయితే బయలుదేరింది. బయలుదేరిన కొద్దిసేపటికి అందులో ప్రయాణిస్తున్నటువంటి ఒక ఇద్దరు ఆడవాళ్ళ మధ్య గొడవ మొదలైంది. అయితే ఆ గొడవను ఆపడానికి చాలామంది ట్రై చేస్తారు కానీ అది ఎంతకీ ఆగలేదు. దీంతో పైలట్ అలాగే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఇంకా చేసేది ఏమీ లేక కింద ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళకి అయితే సమాచారం అందించారు. సో మళ్ళీ ఆ ఫ్లైట్ని వెనక్కి తిప్పడం జరిగింది. వెనక్కి తిప్పి ఆ బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లోని మళ్ళీ ల్యాండ్ చేసి అక్కడ ఉండే సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళని అదుపులో తీసుకున్నారు వాళ్ళు. దాని తర్వాత విమానం అయితే బయలుదేరి మళ్ళీ కువైట్కి అయితే చేరుకుంది. సో దీనివల్ల ఆలస్యం అయితే అయింది. అక్కడ వీళ్ళపైన అదుపులో తీసుకున్న తర్వాత వీళ్ళపైన విచారణ అయితే జరిపారు. ఇద్దరిని విచారణ కోసం చెప్పేసి ఆదేశించడం జరిగింది. విచారణ కోసం ఆదేశించిన తర్వాత ఇద్దరి నుంచి వాళ్ళు చెప్పినటువంటి ఏదో వాళ్ళ వైపు నుండి వాళ్ళ వర్షన్ వాళ్ళు ఏదైతే చెప్పుకుంటారు కదా, సో అదంతా విన్న తర్వాత ఇలా చేయడం అంటే తప్పు. ఎందుకంటే ఈ ఫ్లైట్లో జర్నీ చేస్తున్నప్పుడు ఇంటర్నేషనల్ కొన్ని చట్టాలు అయితే కనుక ఉంటాయి, వాటిని తప్పనిసరిగా మనం గౌరవించాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇతరులకి మనం టైం వేస్ట్ చేసినట్టు అవుతుంది. అలాగే ఇతరులకి హాని కలిగించిన వాళ్ళ మొత్తం ఇలా మధ్య ఏదైనా గొడవ జరిగి ఒకరినొకరు కొట్టుకొని ఏదైనా పొడుచుకొని ఏదైనా చనిపోయారనుకోండి, ఏంటి పరిస్థితి అప్పుడు? సో ఇతరుల యొక్క టైం వేస్ట్ అవుతుంది, అలాగే ఇతరుల ప్రాణాలు కూడా పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంటర్నేషనల్ చట్టాలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించారు కాబట్టి వీటిపైన ప్రస్తుతానికి విచారణ జరుగుతుంది. విచారణ పూర్తయిన తర్వాత వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది తెలియజేస్తున్నారు. అలాగే కువైట్ ఎయిర్వేస్ వాళ్ళు అందులో ప్రయాణిస్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది అందరికీ కూడా వీళ్ళు ధన్యవాదాలు ఏదైనా తెలిపారు. ఎందుకంటే అర్థం చేసుకొని వెయిట్ చేసి మళ్ళీ అదే విమానంలో తిరగడానికి అయితే ప్రయత్నం చేశారు. ఎందుకంటే వీళ్ళు కూడా గొడవ పెట్టుకోవచ్చు కదా లేట్ అయిందని చెప్పేసి, అలా కాకుండా అర్థం చేసుకొని వెయిట్ చేశారు కాబట్టి వాళ్ళకైతే కనుక వీళ్ళు కృతజ్ఞతలు తెలిపారు. కువైట్లోని షూక్ సరక్ మెరైన్ ఏదైతే ఉందో, అంటే ఈ బోట్లు ఆపేటువంటి ప్లేస్ ఉంది కదా షరక్ దగ్గర, అక్కడ ఒక బోటు అగ్ని ప్రమాదానికి గురైంది. అయితే అగ్నిమాపక శాఖ వాళ్ళు అక్కడ చేరుకొని ఆ మంటలైతే కబ్జా తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే బోట్లు మ్యాక్సిమం దగ్ధమైపోయాయి. అయితే ఈ ప్రమాదానికి గల కారణం ఏమిటి? సహజంగానే అవి ఏదైనా అనుకోని ప్రమాదం వల్ల మంటలు చెలరేగా, లేదంటే ఎవరైనా కావాలనే మంటలు చెలరేగించారు అక్కడ, అంటే వాటికి నిప్పి పెట్టడం జరిగిందా? ఇలాంటి వాటికి సంబంధించిన వివరాలు అయితే ఇంకా అందాల్సి ఉంది. సో ప్రస్తుతానికి దీనిపైన దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఇవాళ రాత్రి ఆకాశంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చూడడానికి అయితే కనుక అవకాశం ఉంది. కువైట్కి సంబంధించినటువంటి ఆస్ట్రోనామికల్ సొసైటీ వాళ్ళు తెలియజేసినటువంటి సమాచారం మేరకు ఇవాళ రాత్రి అనగా ఆదివారం ముగిసి అలాగే సోమవారం స్టార్ట్ అయ్యే సమయంలో కువైట్లోని ఈ ఆకాశంలో ఉల్కలు అయితే కనుక ఎక్కువగా రాలనున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అవి కూడా ఒక గంటకి 30 నుంచి 60 వరకు ఉల్కాపాతం అయితే కనుక ఉండబోతుందంట. అంటే ఉల్కలు ఎక్కువగా రాలుతాయి. సో దీనికి గల కారణం ఏమిటంటే ఈ జనరల్గా ఈటీఏ ఆక్వారెడ్ అని చెప్పేసి ఒక ఉల్కాపాతం ఉంది. ఇది ఏం చేస్తుందంటే ప్రతి 76 సంవత్సరాలకి ఒకసారి సూర్యుని చుట్టూ తిరగడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మే నెలలో ఈ ఉల్కలు అయితే కనుక ఈ విధంగా రాలడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అదే తరహాలో kuwait అయితే కనుక ఉల్కలు రాలున్నాయి. కాకపోతే ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువగా రాలున్నట్టు తెలియజేస్తున్నారు. సో అది ఇవాళ రాత్రి అంటే ఆదివారం ముగిసి సోమవారం స్టార్ట్ అయ్యేటప్పుడు అంటే 11 పైన, దాని తర్వాత 1 గంట 2, 3 ఈ సమయంలో ఎప్పుడైనా సరే కావచ్చు. సో ఇవాళ రాత్రి ముగిసే అంటే ఆదివారం ముగిసి అంటే ఇవాళ రాత్రి 10 నుంచే చూడండి, బయట ఎవరైతే డ్యూటీలు చేస్తుంటారో అలాంటి వాళ్ళకి మంచి అవకాశం. 10 పైన తెల్లవారుజాము వరకు ఎప్పుడైనా సరే ఆకాశంలో ఉల్కలు అయితే కనుక రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ఈటీఏ ఆక్వారెడ్ అని చెప్పేసి ఏదైతే ఉల్కాపాతం ఉందో అది వెళ్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి దుమ్ము ధూళితో కూడినటువంటి కొన్ని చిన్నపాటి రాళ్ళు అయితే కనుక ఉల్కల రూపంలో రావడం జరుగుతుంది. సో వీటి వల్ల ఏదైనా ప్రమాదం ఉంటుందంటే ప్రమాదం ఏమి ఉండదు, మనం చూడడానికి అయితే కనుక బాగుంటుంది. సో ఒక గంటకి 30 నుంచి 60 ఉల్కలు అంటే అవి ఒకేసారి రావచ్చు, లేదంటే ఒక్కొక్కటిగా రావచ్చు. చూడడానికి బాగుంటుంది. మీకు ఎవరికైతే అవకాశం ఉంటుందో అలాంటి వాళ్ళు చూడడానికి ట్రై చేయొచ్చు. ఫ్రెండ్స్, మీలో చాలామంది టైటానిక్ మూవీ అయితే కనుక చూసింటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే లార్డ్స్ ఆఫ్ రింగ్స్ మూవీ ఏదైతే ఉందో దాన్ని కూడా చూసింటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఈ టైటానిక్ మూవీలో క్యాప్టెన్గా నటించాడు చూడండి ఒక వ్యక్తి, ఆయన పేరు వచ్చి బెర్నార్డ్ హిల్. ఆయన వయసు వచ్చి ప్రస్తుతానికి 79 సంవత్సరాలు. ఆయన ఇవాళ ఉదయం ప్రాణాలు కోల్పోయినట్లు అధికారిక వర్గాలు అయితే కనుక సమాచారం అందించాయి. సో ఈయన నటనతో చాలామంది అయితే కనుక మెప్పించారు. చాలా సినిమాలు అయితే కనుక నటించడం జరిగింది. ముఖ్యంగా టైటానిక్ మూవీ నాకు తెలిసి మ్యాక్సిమం చూడని వాళ్ళంటే ఎవరు ఉంటారు అనుకుంటాను నేను. టైటానిక్ మూవీ అందులో క్యాప్టెన్గా ఉన్నటువంటి వ్యక్తి అంటే ఎవరైనా సరే గుర్తుపడతారు. సో ఆయనే ఇవాళ ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ సయ్యద్ మహమ్మద్ రిహాన్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం గడిచిన 3 రోజులుగా కొద్దిగా స్థిరంగా ఉంది. ప్రస్తుతానికి 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర 21 దినార్ల 900 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 975 పిలుసుగా ఉంది. ఈ సమాచారం మనకు అందించిన వాళ్ళు కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకుల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి fk jewellers వాళ్ళు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి fk jewellers వాళ్ళు ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ కూడా అందించడం జరుగుతుంది. ఇంతకీ ఈ కాంటెస్ట్ ఏంటంటే చాలా సింపుల్ అండి. ప్రస్తుతానికి ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతుంది కదా, ఈ ఐపీఎల్ మ్యాచెస్లో ఫైనల్గా ఎవరు విన్ అవుతారు అనేటువంటిది జస్ట్ మీరు గెస్ చేసి వీళ్ళు కనుక మెసేజ్ పెట్టినట్లయితే లాస్ట్లో వీళ్ళు ఒక లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుంది. అందులో విన్ అయిన వాళ్ళకి గోల్డ్ బార్ అయితే ఇస్తారు. అయితే అది ఏ విధంగా మెసేజ్ పెట్టాలి ఏమిటని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వీడియో అయితే నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చినాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూడండి. సేమ్ అదేవిధంగా ఫాలో అయ్యి ఆ మెసేజ్ కనుక పెట్టండి. చాలా సింపుల్ అండి. వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ FK jewellers అని చెప్పేసి ప్లే స్టోర్లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఈ IPL కాంటెస్ట్లో పాల్గొనడానికి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి జస్ట్ మీ పర్సనల్ డీటెయిల్స్, మీ ఫోను, మీ పేరు, ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవి ఎంటర్ చేసి దాంతోపాటుగా ఏ టీం విన్ అవుతున్నాడు అని చెప్పేసి అక్కడ ఉన్న టీంలో ఒక టీంని మీరు సెలెక్ట్ చేసి ఓకే చేస్తే సరిపోతుంది. సో ఫైనల్లో ఎవరైతే లక్కీ డ్రాలో గెలుపొందుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుపొందే అవకాశం ఉండొచ్చేమో. కాబట్టి ఇప్పుడే మీరు అదే మెసేజ్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.